రెండోసారి పోటెత్తుతున్న గోదావరి భయాందోళనలో లంక గ్రామాలు. ఇక గోదావరి నదికి వరద తగ్గినట్లే తగ్గి మరలా పెరుగుతుంది. భద్రాచలం వద్ద మూడో ప్రమాదిక హెచ్చరికను ఎగురవేసిన అనంతరం ఆదివారం మూడో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించుకున్నారు. ఇక దీంతో వరద నీరు దిగువకు పోటెత్తుతుంది.
ప్రస్తుతం మనం ముమ్మిడివరం నియోజకవర్గం కోనలంకలో ఉన్నాం. ఇక్కడ వరద ఉధృతి చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ స్థానికులు వరదతోటి ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ అధికారులు ఇక్కడ మకాం వేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు కూడా వచ్చి తాము పరామర్శించారని స్థానికులు అంటున్నారు. అయితే వరద ఉన్నప్పటికీ కూడా విద్యుత్తు సరఫరాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు అధికారులు సమీక్షిస్తున్నారని అంటున్నారు. ఇక్కడ పశువులు మొదలైనటువంటి జంతువులను కూడా ఈ గట్టుపైకి కట్టేశారు. ఇక్కడ కొద్ది దూరంలో ఉన్నటువంటి గురజాపు లంక వెళ్ళడానికి ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి గురజాపు లంక వాస్తవులు ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఎగువన భద్రాచలం వద్ద నీటి మట్టం తగ్గుతుంది. మూడో ప్రమాద హెచ్చరిక విరమించుకున్నారు. అయితే ఆ నీరంతా కూడా కిందకు వస్తుంది.